హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మన ఇంట్లో వీడియోస్ పెట్టక. ఈ మధ్య అంతా చెల్లి పెళ్ళి వీడియోసే పెడతా వచ్చాను. అంటే మళ్ళీ కంటిన్యూషన్ పోద్దనేసి ఇంకా లైన్గా తనవే వీడియోస్ అన్నీ పెట్టుకుంటా వచ్చానమాట. ఇంకా అందుకే ఇంట్లో ఏవి షూట్ చేసుకోలేదు. ఇక ఇక మీదట మన ఇంట్లో వ్లాగ్స్ అనేవి వస్తాయండి. ఈరోజు అయితే ఇప్పుడు పాప స్కూల్కి వెళ్ళింది. తను వెళ్ళిపోయాక ఇంకా మిగిలిన వర్క్స్ అన్నీ చేసుకుంటా ఉన్నాను. తనకి మార్నింగ్ సింపుల్గా ఒక క్యారెట్ ఫ్రై అని చేసి పెట్టి పంపించాను అనమాట. ఇక పై పనులు అయిపోయాక ఇక మొక్కలకు ఉండే పూలు పెట్టుకొని ఆ రోజు పూజ చేసుకున్నాను అనమాట. ఇక పప్పుచారు చేస్తున్నాను ఇక్కడ. తర్వాత బాబు కూడా హాస్టల్ నుండి వచ్చినాడనమాట. వాడికి వాడున్న రోజులు ఉంటే పప్పుచారు, లేదంటే ఏదైనా నాన్ వెజ్, ఇవి తప్పితే ఇంక వేరే కర్రీసే తినడండి వాడు. అక్కడ కూడా సాంబారే ఉంటుంది కదా నాన్న, ఏదైనా తిను కర్రీస్ అంటే, ఆ సాంబార్ని అస్సలు గుర్తు చేయొద్దు మమ్మీ అని చెప్తాడు వాడు. అంత ఘోరంగా ఉంటుంది హాస్టల్లో అని చెప్తాడు అనమాట. ఈ పప్పుచారు చేసి వాడికి ఆమ్లెట్ లేదా డ్రై ఫిష్ ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటాడు. ఇక అందుకని ఇంకా పప్పుచారు చేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే ఈ మధ్య అంతా ఇక్కడ నెల్లూరులో ఫుల్ వర్షాలు, వెదర్ కూడా చాలా కూలింగ్గా ఉండిందనమాట. ఇక అందుకని ఇవి వెజిటేబుల్ జ్యూస్ ఇవి కూడా ఇవ్వడం మానేశాను పిల్లలకి. అలాగే ఉండిపోయినాయి ఇవి బీట్రూట్లు, క్యారెట్స్ ఇవన్నీ. ఇక సరే అది ఇంకా వేస్ట్గా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా beetroot halwa చేసి పెడదాంలే అనుకున్నాను ఇవాళ. కాస్త బెల్లం యాడ్ చేసి చేశాను, చాలా బాగా కుదిరింది. అనుకోకుండా మార్కెట్కి వెళ్ళి మళ్ళీ రెగ్యులర్గా ఎప్పుడు తీసుకున్నట్లుగా మళ్ళీ తీసుకున్నాను, తెలి మర్చిపోయి. ఇంక ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా హల్వా చేసేస్తా ఉన్నాను ఇక్కడ. ఇక ఈ వంట పని ఇవన్నీ అయిపోయాక మా ఫ్రెండ్ కాల్ చేసింది. తను ఇంట్లోనే శారీస్ బిజినెస్ చేస్తుంది. ఇంకా కొత్తగా స్టాక్ తీసుకొచ్చున్నానని చెప్పి కాల్ చేసింది అనమాట. సరే అక్కడికి వెళ్ళి శారీస్ అవి చూద్దాము, ఈ వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని అనుకుంటున్నాను.
ఇక మా friend వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. తను ఇంట్లోనే ఇలా చిన్నగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకుని ఉన్నారు. ఇక రాగానే ఫస్ట్ నా కళ్ళన్నీ వైట్ శారీ మీదకి వెళ్ళిపోయాయి. అసలు ఎంత బాగుండిందో అసలు, చాలా అఫిషియల్గా అనిపిస్తాయి ఇలాంటివి కట్టుకుంటే. ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా ఏం లేకుండా అందరు కట్టుకుంటున్నారు కదా, బాగుంటాయి అన్నమాట ఇలాంటివి. నేనైతే ఇదొకటి తీసుకున్నాను. ఇంకొకటి కలంకారీ డిజైన్లో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. అన్నీ నచ్చేస్తా ఉన్నాయి, అన్నీ తీసుకోలేం కదా, ఒక రెండు అయితే తీసుకున్నాను ఆ రోజు. ఇది వచ్చి బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చిందనమాట దీనికి.
ఇవన్నీ వైట్లో షేడ్స్.
ఇవన్నీ వైట్లో షేడ్స్.
ఇదొకటి,
ఇది కూడా బాగుంది.
ఇదొకటి. ఈ బార్డర్స్ చూపించండి.
బార్డర్స్ బార్డర్స్ అయితే ఈ విధంగా వచ్చాయి మనకి.
ఇట్లా ఇట్లా
పళ్ళు బ్లౌజ్ కూడా ఇదే విధంగా మనకి వస్తుంది అనమాట.
లోపలంతా.
లోపలంతా కూడా.
ఓకే.
ఏ శారీ అయినా కూడా eight fifty rupees free shipping.
ఏవైనా సరే ఎయిట్ ఫిఫ్టీ రూపీసా? Okay Okay.
Eight fifty free shipping.
ఆన్లైన్లో పంపించేస్తారు.
ఆన్లైన్లో పంపించేస్తాము, కొరియర్ చేసేస్తాము, ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాము.
వేరే ఇంకా వెరైటీస్ చూపించు. ఇవి
ఇదంతా పళ్ళు,
చాలా సాఫ్ట్గా
ఒక కలర్ కాంబినేషన్.
ఇది బాగుంది.
ఇదంతా కూడా పళ్ళు పార్ట్ మనకి, పళ్ళు, ఇదంతా బ్లౌజ్.
ఇదంతా పళ్ళు, బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ హగ్గింగ్
ఇది కూడా హగ్గింగ్ క్లాత్. అదే శారీ ఒకసారి ఇటు
చాలా మంది ఉంటుంది అనేసి భయపడతారు కదా, అలా లేకుండా ఇది చాలా స్మూత్ డిజైన్.
ఓకే ఓకే. లోపల పక్క ఎలా ఉంటుంది? కొంచెం ఒక లైన్ తీసి
వీటిల్లో అయితే ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఉంది కదా, సన్న డిజైన్, అది తీసుకున్నానండి. చాలా సాఫ్ట్గా ఉన్నిందనమాట ఆ క్లాత్, అది బాగా నచ్చింది నాకు.
ఇది ఒకటి. ఇవన్నీ బాగా ట్రెండింగ్ కదా ఇప్పుడు.
ఇక ఇవన్నీ బాతిక్ ప్రింట్ శారీస్.
ఇవి వచ్చేసి మంచి కలర్ అనేది మంచి ట్రెండింగ్ అవుతా ఉంది ఇప్పుడు. ఈ కలర్ బాగా అందరూ కూడా ఇప్పుడు ఇన్స్టాలో కానీ అన్నింటిలో కూడా మంచి ట్రెండింగ్ ఇది.
ఇది ఇది ఒకసారి.
ఇంకా వీటిల్లంతా ఇవి కలర్స్ అండి. ఇవి తను ఆన్లైన్లో కూడా పంపిస్తుంది కదా, ఇంకా పైన స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చినాను చూశారు కదా, డైరెక్ట్గా కాల్ కూడా లిఫ్ట్ చేస్తారు, లేదా వాట్సాప్లో కూడా మీరు చాట్ చేయొచ్చు, కొరియర్ చేస్తారనమాట. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని తనకి సెండ్ చేస్తే. ఇవన్నీ బాతిక్ ప్రింట్లోని ఇవి వేరు వెరైటీ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది ఈ క్లాత్. నాకైతే ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది. ఇంక చూసినవన్నీ తీసుకోలేం కదా, బాగుంది ఇది కూడా. ఇవైతే లంగా ఓణి స్టైల్ అండి. కుచ్చిళ్ళ దగ్గరంతా ఇది వచ్చేస్తుంది అనమాట.
వచ్చి చూపించిన కలర్ ఇవి కూడా అంతే, eight fifty free shipping.
ఇవెంత? Eight fifty. Print పోవడం అట్లా ఏమన్నా ఏముండదా?
ఇదంతేనండి. ప్రింట్ పోవడం అట్లా ఏమి ఉండదు, ఉండదు,
ఏం పోదు.
అట్లేం పోదు.
ఓకే, అంటే వెనక దానికి బ్యాక్ కూడా వస్తే ప్రింట్ పోదనమాట.
బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది కాబట్టి ప్రింట్ అయితే పోదు,
అందుకని మనం గ్యారంటీగా తీసుకోవచ్చు.
గ్యారంటీ.
ఓకే, ఇప్పుడు దీనికి కూడా అలాగే ఉంది.
అలాగే
ఓకే, పైన అంతా ఇట్లా పించారు.
పైనంతా పించాలు,
ఓకే, పళ్ళు ఎలా వచ్చింది?
పళ్ళు పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది.
Okay, pink green combination.
Pink green combination.
Blouse
Blouse
ఇదా? నేను బ్లౌజులు ఉన్నాయి ఇట్లా అన్నిటి బ్లౌజులు ఉన్నాయి.
బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ ప్లెయిన్.
Okay, plain blouse. ఇందులో కలర్స్ చూపిరా. వీటిల్లో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇక ఈ బాతిక్ ప్రింట్లో ఈ కలర్ మిస్ అయిందనమాట ఇందాక, ఆ కలర్ కూడా ఇప్పుడు చూపించాను.
ఇది వచ్చేసి జరీకోట శారీస్.
ఓకే, ఇదంతా పళ్ళు అండి, సన్న జరీ వచ్చి ఇవి కూడా బాగుంటాయి, మరీ స్టిఫ్గా లేకుండా మనకి బాగుంటాయి అన్నమాట కట్టుకుంటే. తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ బాగా చెప్తుంది, కానీ పక్కన బాగా సౌండ్లు వస్తూ ఉన్నాయి అన్నమాట. అందుకని ఇంకొన్ని చోట్ల సైలెంట్ చేసేయాల్సి వచ్చింది. వీటిల్లో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. సరే తనకి హెల్ప్ అవుతుంది కదా అనేసి ఇంకా మన ఛానల్లో తన నెంబర్ అయితే పెట్టాను ఇక్కడ పైన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తనని కాంటాక్ట్ అయ్యి తీసుకోవాలని అనిపిస్తే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇవంతా కాస్ట్
ఇవి కూడా eight fifty free shipping.
calls కూడా లిఫ్ట్ చేస్తుంది అనమాట తను.
ఇవి బయట అయితే మనకి థౌజండ్ పైనే ఉన్నాయి, మనమైతే తక్కువకే ఇస్తున్నాము.
ఈ జరీ కోటాలు ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి.
Eight fifty free shipping.
Eight
ఇవి
ఎన్ని colours? One two three four five six seven colours.
seven colours.
Free ఎట్లా ఉంటుంది?
Hands nighties మనకి హ్యాండ్ అయితే ఈ విధంగా డబల్ ఫోల్డింగ్లో ఉంటుంది అనమాట. ఇలా వచ్చేసి ఇవి డబుల్ ఎక్స్ఎల్ నైటీస్. ఇవి మనకి త్రీ ట్వంటీ వరకు మనం సేల్ చేసాము మోడల్. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లో టూ నైంటీ టూ ఎయిటీకి అంతా మనం ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఫోన్ మీద కనిపించే నెంబర్కి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని కలర్ అనేది చేంజ్ కాకుండా వస్తుంది అనమాట.
టూ నైంటీకి ఇస్తున్నారు. ఈ నెంబరా?
నెంబర్ కలర్ చేంజ్ కాకుండా వస్తుంది. ఇవి ఫ్రీ షిప్పింగ్ ప్లస్ షిప్పింగ్.
షిప్పింగ్ మళ్ళీ ఇవి షిప్పింగ్ మళ్ళీ.
ఇవి కలర్స్ నెంబర్స్.
శారీస్ కన్నీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉందా, కానీ నైటీస్కి మాత్రం ప్లస్ షిప్పింగ్ అని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.